అసలు నేను అంజూరపు చెట్టు కింద ఉన్నానన్న విషయము ఈయనకి ఎలా తెలుసు? పిలుపు నా దగ్గరికి వచ్చి చెప్పాడని ఈయనకి ఎలా తెలుసు? పిలుపు పిలవక ముందే అంజూరపు చెట్టు కింద నేను ఆలోచించుకొనుచుండగా నా ఆలోచన ఎరిగిన వాడు ఈయన. కాబట్టి ఈయన ఎవరు చెప్పండి? నిజముగా దేవుని కుమారుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు యేసు ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందున నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడంట. ఇప్పుడు నేను గొప్ప దేవుడు అని చెప్పు వెంటనే, నీ హిస్టరీ చెప్పగానే, నీ స్టోరీ చెప్పగానే వెంటనే ఏమన్నా నతానియేలు, నువ్వు గొప్ప దేవుడువు, నువ్వు దేవుని కుమారుడు అని చెప్పేసి అంటే నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నానని చెప్పగానే నన్ను నమ్మావా? అలా కాదు, వీటికంటే గొప్ప కార్యములు నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు జ్ఞాపకం తెచ్చుకుని నిజముగా ఇతను ఎవరు చెప్పండి? దేవుని కుమారుడు. దేవునికి స్తోత్రం. ఎక్కడ నువ్వు ఏ ఆలోచన చేస్తున్నావో, ఎక్కడ నువ్వు బాధపడుతున్నావో, ఏ ఇంటిలో ఏ గదిలో నువ్వు కృంగిపోతున్నావో, దేనికోసమైతే నువ్వు ఆలోచిస్తున్నావో, ప్రతి ఆలోచన కూడా ఎవరికి తెలుసు చెప్పండి? దేవునికి తెలుసు. దేవునికి స్తోత్రం. ఆ నతానియేలు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడట దేవుడంట ఆ నతానియేలు చూశాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే మనోడు షాక్ అయిపోయాడు. బా, అసలు నేను ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళిన విషయం ఎవరికి తెలియదే. నేను అక్కడ ఆలోచిస్తున్నాను, అసలు నేను కేవలం ఈయన కోసమే ఆలోచిస్తున్నాను, ఎవరికి తెలియదే. నజరేతులో మంచిది ఏదైనా రాగలదా అని అన్నానే. ఇవన్నీ కూడా ఎవరికి తెలిసిపోయి చెప్పండి? ఎవరు తెలిసి చెప్పండి? మనం ఏ మాట అన్నా ఎవరు తెలిసిపోయి చెప్పండి? మన మంచి మాట అన్నా దేవుని తెలిసిపోద్ది, మన చెడ్డ మాట అన్నా దేవుని తెలిసిపోద్ది. ఏ మాట అయినా సరే దేవుని లెక్కలో అది ఉంటుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మాట అనగానే దీనిని బట్టిగా నమ్ముతున్నావేమో నతానియేలు. కాదు కాదు, వీటికంటే గొప్ప కార్యాలు చేస్తాను. దేవునికి స్తోత్రం.